హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసేవాళ్ళు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ వ్లాగ్ అనమాట, డిన్నర్ టైము. ఈవినింగ్ వచ్చేసి ఇంకా నేను టమాటో పప్పు చేసేసాను. అంతకు ముందు రోజు మధ్యాహ్నం ఏమో చికెన్ కర్రీ, చికెన్ పచ్చడి చేశాను అనమాట. వన్ కేజీ చికెన్ తీసుకొచ్చారు. మొత్తం చికెన్ కర్రీ చేస్తే తినరు అనేసి కొంచెం మెత్తటిగా ఉంటాయి కదా పీసెస్, ఆ బోన్లెస్వి తీసేసి కొంచెం పచ్చడిలాగా పెట్టాను. అది కూడా వీడియో ఫుల్ వీడియో మీకు రెసిపీ అయితే షేర్ చేశాను, చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఈ బ్లాగ్లో చేశాను, లేదంటే వేరే బ్లాగ్లోనో ఏదో చేశాను, గుర్తులేదండి, సారీ. అయితే ఇక్కడైతే వడ్డిచ్చేస్తున్నాను. ఫస్ట్ కొంచెం పచ్చడి అది వేసేసి మా వారికి ఇచ్చాను టేస్ట్ చేయమని. కొంచెమే చేశాను, అందులో ఒక పీస్ వేసి ఇచ్చానమాట. ఇంకా పప్పు ఉంది కదా, ఆమ్లెట్ చేశాను. నాకు అసలు ఏమీ తినబుద్ధి అవ్వట్లేదు నోరు అనేసి నేను కొంచెం గోధుమ రవ్వ ఉంటే ఇంట్లో ఉప్మా చేసేసుకున్నాను. నాకు అన్నం తినబుద్ధి అవ్వలేదు, ఎందుకంటే కొంచెం గొంతు పచ్చి చేసి మొన్న నొప్పిగా వచ్చింది, నొప్పిలాగా తినాలనిపించలేదు. అందుకే గోధుమ రవ్వ ఉప్మా చేశాను. ఇంకా మా వాళ్ళు ఉన్నవన్నీ పప్పు పప్పు ఒకటి ఏం తింటారనేసి వాళ్ళ కోసం ఆమ్లెట్ చేశాను అందరికీ. మిగిలిన చికెన్ కర్రీ పచ్చడి అవన్నీ వేసుకొని తినేస్తున్నారనమాట. మా వారు కలుపుతున్నారు చూడండి, చికెన్ పచ్చడి వేసి అన్నం కలుపుతూ ఉన్నారు. బాగా కలుపుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని తింటారు పీసు కర్రీ. నేనైతే వేడిగా ఉన్నప్పుడు అటు ఇటు అనుకుని తినేస్తాను. ఎలా ఉంది చికెన్ పచ్చడి టేస్ట్?
సూపర్ ఉంది, చాలా బాగుంది.
సూపర్ ఉందంట. కొంచెం చేసినప్పుడు బాగా కుదిరిద్ది కదా, క్వాంటిటీ తక్కువ చేసినప్పుడు, లేదంటే ఏటన్నా ఊరెళ్ళి వచ్చిన తర్వాత వంట చేసుకుంటాం కదా హడావిడిగా, అప్పుడు నాకు జలుబేం లేదు కానీ నాకు తలను ముక్కు బాగా పట్టేసింది.
ఉమ్, అయిపోయింది.
ఇక్కడ వచ్చేసి ఉప్మా చేశాను చెప్పాను కదా, సింపుల్గానే చేస్తాను. పోపు గింజలు వేసేసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేగిన తర్వాత ఒక కప్పు రవ్వకి కప్పున్నర నీళ్ళు వేసేసుకొని టేస్ట్ సరిపడా సాల్ట్ వేసి మరిగిచ్చేస్తాను. ఇది నేను తినడానికి ముందే పిల్లలు కూడా తినేసారనమాట. దీవెన్ బాబు షుగర్ వేసుకొని తినడం ఇష్టము. ఇంకా వాళ్ళు తినంగా ఈవినింగ్ కొంచెం మిగిలింది నేను నైట్ తినేసాను. బాగుంటుంది నాకు గోధుమ రవ్వ ఉప్మా, సేమియా ఉప్మా అంటే బాగా ఇష్టం. ఈ తెల్ల రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ, అదంత ఎక్కువగా ఇష్టం ఉండదు. అది వేడిగున్నా చల్లారినా అంత తినాలనిపించదు. కాకపోతే ఇంకా మనం టైంని బట్టి సిచ్యువేషన్ బట్టి అడ్జస్ట్ చేసుకోవడానికి ఏం టిఫిన్ లేనప్పుడు ఫాస్ట్గా అవ్వాలంటే మాత్రం చేసేసుకోవాలి. నేను అప్పుడే స్టవ్ డీప్ క్లీనింగ్ చేశాను. దీనిపైన ఒక్కటే అది స్టాండ్ పెట్టేసుకొని ఒకటి కుక్ చేస్తున్నాను అనమాట. అందుకే మొత్తం అంతా తూడ్చేసాను.
ఇంకా ఈవినింగ్ టైం అయితే టమాటో పప్పు చేసేసాను. పప్పు ఆల్రెడీ ముందే నానబెట్టి పెట్టేశాను అనమాట. శనగపప్పు కాస్త సారీ కందిపప్పు కాస్త శనగపప్పులాగా అయిపోయింది. దాదాపు వన్ అవర్ పైన నానబెట్టి పెట్టేశాను. పప్పు ఎప్పుడైనా వండేటప్పుడు ఎక్కువసేపు నానబెడితే మనం అది తిన్నా సరే మన గ్యాస్ ప్రాబ్లం అనేది రాదు. ఏదైనా సరే శనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు, బొబ్బరిపప్పు ఏదైనా ఎక్కువసేపు నానబెడితే దాంట్లో ఉన్నది అంటే కొంతమందికి గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది కదా, పప్పు ఎక్కువసేపు నానబెట్టడం వల్ల ఆ ప్రాబ్లం ఉండదు, మెత్తగా ఉడుకుతుంది, తొందరగా ఉడుకుతుంది అనమాట. క్వాంటిటీ కూడా ఎక్కువ అవుతుంది మనకి. కాకపోతే నాకు పప్పు ఏంటంటే బాగా మెత్తగా గంధంలాగా కలిపేటప్పుడు చేతులకి ప్లేట్కి అతుక్కుపోతుంది, అట్లా అస్సలు ఇష్టం ఉండదు. అందుకే నేను ఒక టూ త్రీ విజిల్స్కే పప్పు ఆపేస్తాను. ఇంకా ఎక్కువసేపు నానింది కాబట్టి టూ త్రీ విజిల్స్కి సరిపోతుంది. పప్పు గుత్తితో కొంచెం ఎనిపామంటే ఇంకా ఈజీగా అవుతుంది. నాకు మెత్తగా మీగల్లాగా ఉన్న పప్పు అంటే అస్సలు ఇష్టం ఉండదు, టేస్ట్ తెలీదు. ఇంకా దీంట్లోనే కొంచెం ఆనియన్స్, టమాటో, ఉప్పు, కారం అన్నీ కలిపేసి పెట్టాను. ఎప్పుడైనా చాలామంది మన వీడియోస్ రెగ్యులర్గా చూసేవాళ్ళు అక్క అంటే దాంట్లో వేసి పెట్టొచ్చు కదా అంటారు. నాకు ఎక్కువ సపరేట్గా పప్పు ఓన్లీ పసుపు, నీళ్ళు, పప్పు వేసి ఉడికించడమే అలవాటు. ఇలా ఎప్పుడు పెట్టలేదు. ఇంకా ఆల్రెడీ ఇవన్నీ కొంచెం క్వాంటిటీనే కదా అనేసి అన్నీ ఒకేసారి వేశాను మీరు చెప్పినట్టుగా. ఎప్పుడో ఒకసారి ఇలా చేస్తాను. మ్యాక్సిమం నేను ఫస్ట్ అంటే నేను చేసేటట్టుగానే చేస్తాను అనమాట. టమాటోలు వేసాను, బాగా పండిన నాలుగు పెద్ద సైజు టమాటోలు, ఒక కప్పు పప్పు, అలాగే కొంచెం ఉల్లిపాయ వేసాను, కొంచెం చింతపండు కూడా యాడ్ చేశాను. దీంట్లోనే వాటర్ యాడ్ చేసుకొని ఒక ఒకటిన్నర స్పూన్ సాల్ట్, ఒకటిన్నర స్పూన్ కారం యాడ్ చేసి మూత పెట్టేసి ఉడికిచ్చేసాను అనమాట. పప్పు మునిగేంత వరకు వాటర్ వేస్తే సరిపోద్ది. మరీ ఎక్కువ వేస్తే మొత్తం అంతా పొంగిపోతుంది అనమాట. ఆల్రెడీ పప్పు పెద్దగా మనకి నానాల్సిన అవసరం లేదు కాబట్టి సరిపోతుంది ఈ వాటరు. ఇంకా సాల్ట్ అలాగే కారం కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇవన్నీ వేసి మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ ఉంచేస్తాను. పప్పు అయితే ఉడికిపోద్ది. మీకు ఒకవేళ మెత్తగా తినాలి అనుకున్న వాళ్ళు, కొంతమంది బాగా మెత్తగా ఇష్టం కదా, అలా తినాలి అనుకుంటే మాత్రం ఇంకొక ఫోర్ ఫైవ్ విజిల్స్కి అలా ఉంచేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా చాలాసార్లు నేను చెప్పాను, గమనించండి కూడా, మా పప్పు అంత మెత్తగా మీగడలాగా ఉండదు. ఇక్కడ వచ్చేసి ఉప్మా రెడీ అయిపోయింది. రెడీ అయిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలా వదిలేస్తాను నేను. వాటర్ ఏదన్నా ఇంకా చమ్ము ఉంటే పీల్చుకొని పొడి పొడిగా అవుతుంది ఉప్మా. ఇంకా వా ఇంకంటే ఏమంటారు మెత్తగా కూడా అవుతుంది అనమాట. మనకి అక్కడ కొంచెం గింజలు గింజలుగా లేకుండా ఒక కప్పుకి కప్పున్నర, లేదంటే కొంచెం మెత్తగా కావాలనుకున్న వాళ్ళు రెండు కప్పులు వేసుకోవచ్చు ఈ రవ్వకి. ఇందులో చాలా ర వెరైటీస్ ఉంటాయి. గోధుమ రవ్వలో కూడా బాగా అంటే ఇంత పాలిష్ చేయకుండా కూడా ఉంటుంది, డార్క్ కలర్లో ఉంటుంది గోధుమ రవ్వ, అదొకటి ఉంటుంది. చిన్నగా సేమ్ మనకి వైట్ రవ్వలానే ఉంటుంది, కలర్ ఇలా ఉంటుంది అలా ఉంటుంది.
ఇది కొంచెం మీడియం సైజ్ అనమాట రవ్వ కొంచెం. ఇంకో కొన్ని కొన్ని అయితే డీమార్ట్లో అయితే చాలా లావుగా ఉంటుంది రవ్వ, గోధుమ రవ్వ, అది ఎక్కువ తినాలనిపించదు. ఇది మామూలు కిరాణా షాప్లో ఉంటుంది కదా, ఇదైతే కొంచెం బెటర్ కలర్ కానీ కొంచెం ఇలాగా ఎప్పుడు ఇదే తీసుకుంటాను నేను. డార్క్ కలర్ ఉన్నది కొంచెం ఒగరొగరు ఉంటుంది, అది హెల్త్కి మంచిది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. కానీ పిల్లలు అంత ఇష్టంగా తినరు. మామూలుగానే మా పిల్లలకి గోధుమ రవ్వ అంటే ఎక్కువ ఇష్టం ఉండదు. నేను మా వారు మాత్రమే చేసుకొని తింటాం ఇది. వాళ్ళకి అసలు ఉప్మా అంటే ఇష్టం ఉండదు, కానీ సేమియా ఉప్మా బాగా తింటారు ఇష్టంగా. మళ్ళీ నేను త్రీ డేస్ కంటిన్యూస్గా సేమియా ఉప్మా చేసిన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అసలు ఏం మాట్లాడకుండా తినేస్తారు, అంత ఇష్టం వాళ్ళకి సేమియా ఉప్మా, సేమియా పాయసం. అలాగా మొత్తానికే చేశాను. ఇంకొంచెం ఉంచేసాను కదా, ఇంకా పప్పు కూడా చేసేస్తున్నాను. తాలింపు కూడా అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఉప్మా చేస్తుంటే వచ్చి వాళ్ళకి ఈవినింగ్ టైంలో ఆకలేస్తుంది కదా, అది నా కోసం అని చేసేసుకున్నాను. ఇంకా వాళ్ళు కూడా తేమన్నారు అనేసి ఇంకో గ్లాస్ ఎక్స్ట్రా పోసాను వాటర్. పిల్లలు కూడా తినేసారనమాట. వేడిగా ఉంటుంది కదా, స్కూల్లో ఎప్పుడో ట్వెల్వ్కి ట్వెల్వ్ థర్టీకి తింటారు. ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్కి వచ్చేసరికి ఇంకా ఆకలి అయిపోద్ది అనమాట. నైట్ అయితే రైస్ కొంచెమే వండానండి, ఎందుకంటే ఆల్రెడీ ఉప్మా తిన్నారనేసి నేను రైస్ కొంచెమే నానబెట్టాను. మళ్ళీ వేస్ట్ అవుతుంది కదా, మిగిలిందంటే కొంచెం చద్దన్నం అవుతుంది, తినకపోతే వేస్ట్ అవుతుంది, మెత్తగా అయిపోయిందంటే పడేయాల్సి వస్తుంది. కాబట్టి ఫుడ్ అసలు పడేయొద్దు, మ్యాక్సిమం పడేయము. ఎప్పుడైనా ఇక మనం ఇంక దాన్ని ఏం చెయ్యలేము అన్నప్పుడు ఎప్పుడన్నా ఒక్కసారి మెత్తగా అయిపోతే మాత్రం అప్పుడు కానీ పడేయము. కానీ మ్యాక్సిమం చూసే వండుతాను నేను, అన్నమైనా కూరలైనా ఏమైనా. కూరలు అంటే మనం బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, తినొచ్చు. రైస్ అలా కాదు కదా, అందుకే జాగ్రత్తగా వండుకోవాలి. కావాలంటే ఇప్పుడు మనకి అన్ని స్టవ్లు, ప్రెషర్ కుక్కర్లు వచ్చి ఒకటి రెండు విజిల్లకి ఫైవ్ మినిట్స్ కూడా పట్టట్లేదు రైస్ వండడానికి. కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకోండి. నేను పప్పు మెత్తగా కూడా మెదపట్లేదు, జస్ట్ ఇట్లా ఇట్లా ఆనిచ్చాను అంతే. నాకు ఇలాగ ఉంటేనే ఇష్టము. టమాటా పప్పు మా దీవెన్ రెండు రోజుల నుండి అడుగుతున్నాడు, కాకపోతే కూరగాయలు లేవు అనేసి అంత ముందు రోజు చేయలేదనమాట. మా వారు ఇంకా కూరగాయలు తీసుకొచ్చిన తర్వాత టమాటోలు బాగున్నాయి ఈసారి, మంచిగా వర్షం పడుతుందేమో మంచి జ్యూసీగా కలర్ కూడా మంచి రెడ్ కలర్ వచ్చాయన్నమాట. ఇంకా పప్పులోకి చిప్స్ కావాలి కదా, చిప్స్ కూడా దేంటి ఏ గిన్నెలో అయితే తాలింపు పెడతానో ఇంకా అదే సపరేట్ కడాయి ఏం పెట్టకుండా రెండు రెండు గిన్నెలు అవన్నీ చేయకుండా ఒకే గిన్నెలో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను. ఒక కప్పు సగం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత చిప్స్ అన్నీ ఫ్రై చేసుకున్నాము. మనకి ఎన్ని కావాలో అన్ని ఫ్రై చేసేసుకొని ఆ మిగిలిన ఎక్స్ట్రా ఆయిల్ తీసుకొని మళ్ళీ గిన్నెలో వేసేసుకోవాలి నెక్స్ట్ తాలింపుకి. మొన్న ఇల్లు అదే కిచెన్ క్లీన్ చేసినప్పుడు సరుకులు తీసుకొచ్చినప్పుడు మొత్తం అన్నీ డబ్బాలన్నీ క్లీన్ చేయించేసి దాంట్లో వేసుకున్నాం అనమాట. తీసుకొచ్చిన సరుకులు నా వీడియో చూసే ఉంటారు మీరు అందరూ. అప్పుడు అన్ని స్టీల్ డబ్బాలు ఏదైనా ఉంటే నాకు అసలు టక్కున గుర్తు రావట్లేదు, హడావుడిగా కుకింగ్ వీడియోస్ చేసిన పిల్లలు స్కూల్ టైం కానీ ఏది ఏముందో అర్థం కావట్లేదు అనేసి దీవెన పేపర్స్ తీసి అంటించమంటే దానిపైన రాసి అంటించేసింది.
ఇక్కడ వచ్చేసి చిప్స్ అయితే కొన్ని వేయించి పక్కన పెట్టాను. ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ తీసేసి తాలింపు వేసాను. ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, కొంచెం ఇంగువ ఇవన్నీ వేసుకొని తాలింపు అయితే వేసాము. ఇంతకుముందు ఎక్కువగా అప్పడాలు తీసుకొచ్చేది, కానీ అప్పడాలు బాగా ఉప్పు ఎక్కువగా ఉంటున్నాయి అనేసి, అంటే ఉప్పు కషం అనిపిస్తున్నాయి అప్పడాలు, తినాలనిపించట్లేదు. అందుకే చక్రాలు ఇలాంటి గొట్టాలు కొన్ని ఇట్లా ఫ్లవర్ లాగా ఉంటాయి చూసారా, అవి తీసుకొస్తున్నాము. మనమైతే నూనెలో చేస్తున్నాం, కానీ బయట అమ్మే వాళ్ళు షాప్స్లో వాటిలల్లో ప్యాకింగ్ చేసుకొని వచ్చేవాళ్ళు బాగా ఇసుక వేడి చేసి దాంట్లోనే పల్లీలు, శనగలు కానీ లేదంటే ఇట్లా చిప్స్ ఇలాంటివి సంబంధించినవి ఏం చేయన్ని ఇసుకలో, లేదంటే ఇంట్లో ట్రై చేసే వాళ్ళైతే సాల్ట్ బాగా హీట్ చేసి దాంట్లో వేసి వేయించుతున్నారు. నేను కూడా ఒకసారి సాల్ట్ బాగా హీట్ చేసి కేక్ బేక్ చేసిన సాల్ట్ ఉంటుంది కదా, కేక్ బేక్ చేసేటప్పుడు అడుగున సాల్ట్ వేస్తాము అది బేక్ అవ్వడానికి. అప్పుడు మిగిలిన సాల్ట్లో ఒకసారి చిప్స్లు శనగలు వేయించాను, బాగానే వచ్చాయి. కాకపోతే కొంచెం ప్రీ హీట్ చేసుకోవాలి. మన ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందే స్టవ్ ఆన్ చేసి గిన్నెలో ఉప్పు వేసేసుకొని మూత పెట్టేసి బాగా హీట్ చేసుకోవాలి. ఎలాగంటే అసలు టచ్ చేయడానికి కూడా అంత హీట్ ఉండాలన్నమాట, సెగ రావాలి. అప్పుడు దాంట్లో మనకి మంచి శనగలు కానీ లేదంటే పల్లీలు కానీ ఇలా చిప్స్, గొట్టాలు ఇలాంటివి వేసుకున్నప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఇట్లా మిక్స్ చేస్తూనే ఉండాలి. వేసి ఆటోమేటిక్గా అవే పైకి ఒక మ్యాజిక్ లాగా వస్తాయి అన్నమాట, నూనె లేకుండానే ఫ్రై అవుతాయి. ట్రై చేయండి ఎవరైనా. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఫ్రై చేసుకొని పెట్టుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. నేను మనకి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో ట్రై చేశాను, మరమరాలు కూడా వచ్చాయి అన్నమాట. బియ్యంలో కొంచెం వాటర్ తడిపొడిగా కలిపి ఉప్పు వేసి కలుపుకొని పక్కన పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు అలాగే సాల్ట్లో వేసేసుకొని మిక్స్ చేసాము. చిప్స్ అయ్యాయి మనకి, ఇవి కూడా అయ్యాయి అనమాట. మా దీవెన్ చూడండి అక్క పానీపూరి లాగా పెట్టు, పానీపూరి లాగా పెట్టు అమ్మ అంటే ఒకటి తీసి పెట్టాను. నేను వంట చేసేటప్పుడు మ్యాక్సిమం వాళ్ళకి ఏం పని లేకపోతే మాత్రము వచ్చి కిచెన్లో ఉండి అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అదేం చేస్తున్నావు, ఇదేం చేస్తున్నావు, నేను చేసే అన్నీ మారుస్తూ ఉంటారనమాట. నా దగ్గర చిన్న చాకు ఎక్కడుందో దొరకలేదు, ఇదే దొరికింది. అంటే గిన్నెలలో పడిపోయినట్టుంది, ఇంకా నేను అవన్నీ పెట్టేసుకోలేదు. తిన్న తర్వాత ఈవినింగ్ తోమేసి వెళ్తుంది కదా తను, అప్పుడు నేను నైట్ అన్ ఇల్లంతా క్లీన్ చేసేసి కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని పడుకుంటాను. ఈ వంట అయిపోతే నాకు ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అయింది. సెవెన్ అయ్యేసరికి ఉప్మా అయిపోయింది, రైస్ అయిపోయింది, నెక్స్ట్ పప్పు కూడా అయిపోయింది. ఇవన్నీ ఒక పక్కన పెట్టేసుకొని స్టవ్ తూడ్చేసి స్టవ్ కింద కూడా ఏదన్నా ఇట్లా పడతాయి ఉంటాయి కదా పోపు వేసినప్పుడు వెల్లుల్లిపాయలు, కరివేపాకు అదంతా క్లీన్ చేసి సింక్ క్లీన్ చేసి ఈవినింగ్ తోముకున్న గిన్నెలు ఉంటే అవన్నీ ఎక్కడవక్కడ కిచెన్లో సర్దేసి పిల్లల లంచ్ బాక్సెస్ కూడా వాటర్ లేకుండా నీట్గా ఇట్లా బోర్లు ఇచ్చేసి పెడతాను ఉల్టా. అన్నీ అలా పెట్టేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ బట్టలు ఏదన్నా పిల్లలకి ఏదన్నా ఉందా లేదా అని చెక్ చేసుకొని యూనిఫామ్స్ అవన్నీ రెడీగా పెట్టేసుకొని ఇంకా తిన్న దగ్గర అవన్నీ గిన్నెలన్నీ బయట పెట్టేసుకొని ఒక టబ్లో పెట్టేసి పెట్టేస్తాను. ఇంకా అక్కడితోటి పని అయితే అయిపోతుంది. ఇంకా పడుకోవడం, మళ్ళీ మార్నింగ్ లేచిన కానీ మళ్ళీ స్టార్ట్, మళ్ళీ లేవడం, తాళం తీసేయడం, ఊడ్చడం, తూడ్చడం, ముగ్గు వేయడము, మళ్ళీ కిచెన్ ఉన్న పైన కొంచెం వాటర్ చల్లుకొని నేను చేస్తూ ఉంటాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. అక్కడితోటి నైట్ వ్లాగ్ అయిపోయింది. మళ్ళీ షురు ఇంకా వంటగదిలోనే ఇరవై నాలుగు గంటలు ఉంటే దాంట్లో ఒక పన్నెండు గంటలు మాత్రం వంటగదిలోనే ఉంటాను నేను మ్యాక్సిమం. మామూలుగా వంట చేసే వాళ్ళే ఎక్కువ వంట వంటగదిలో ఉంటూ ఉంటాం. ఎందుకంటే గిన్నెలు సర్దుకోవడం, టిఫిన్కి, లంచ్కి, డిన్నర్కి, కిచెన్ క్లీనింగ్కి, పప్పులు అవి ఇవి సర్దుకోవడానికి. ఇంకా కుకింగ్ వీడియోస్ చేస్తాను కాబట్టి నేను ఇంకా ఎక్కువ వేసుకోవాలన్నమాట. సిక్స్ అవర్స్కి ఇంకో సిక్స్ అవర్స్ ఎక్స్ట్రా వేసుకోవాలి. వీడియో చెయ్యడము అంటే ఈజీనే కానీ దానికి ముందు దాని తర్వాత చేసే పని ఎక్కువగా ఉంటుంది అనమాట. దానికే టైం ఎక్కువ పడుతుంది. మామూలుగా వంట చేయాలంటే పెద్దగా పనేం ఉండదు. నేను వీడియో షూట్ చేయనప్పుడు వంట చేసుకున్నప్పుడు మాత్రం పెద్దగా టైం అనిపించి నేను అక్కడ వంటగదిలోనే ఉండను. అది తాలింపు వేసి ఒకసారి, కూరగాయలు వేసి మూత పెట్టేసి ఒకసారి ఇంట్లో పని చేసుకోవడం, మళ్ళీ ఒక రెండు నిమిషాలకి వెళ్ళి మళ్ళీ చూసుకోవడం, మళ్ళీ వేరే పని చూసుకోవడం, ఇలా చేస్తూ ఉంటాను. వీడియో చేసేటప్పుడు ఏంటంటే ముందే కావాల్సిన రింగ్ లైట్ కానీ, మొబైల్ కానీ, మనం కెమెరా కానీ ఇవన్నీ తెచ్చుకోవడం, అందులో ఫ్రిడ్జ్లో ఏమున్నాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర, క్యారెట్, పచ్చిమిర్చి ఇవన్నీ ఏం కావాలో అవన్నీ సర్దుకోవడం, ఏ గిన్నె చేయాలి, స్పూను, గరిట, ఆయిల్ ఇవన్నీ రెడీగా పెట్టేసుకోవడము, ఎక్కడవక్కడ అన్నీ ఓపెన్ చేసి ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసుకుంటూ ఉంటాము. ఆ రెసిపీ ఇంకా అయిపోయింది అనుకున్న ఆ టైంకి మళ్ళీ ఇక వీడియో ఆపేసి ఇవన్నీ తీసేసుకొని మళ్ళీ ఎక్కడవక్కడ పెట్టేసుకొని మళ్ళీ క్లీన్ చేసుకునేసరికి నాకు డబల్ పని అవుతుంది అదనమాట. మామూలు వంట అయితే పెద్దగా ఏం అనిపించదు నాకు చిరాకు. ఒక అన్నం కర్రీ ఏదో పప్పు పచ్చడి చేసుకోవడానికి పెద్దగా ఏమి ఉండదు ఇది.
మా మా నా పాత షర్ట్స్ ఏవి కటింగ్?
నాకు కింద బ్లూ కలర్ చూడు, స్కై బ్లూ, డార్క్ బ్లూ.
ఇదా? ఇది పాతదా నీకు?
వేసుకుంటావా అది? షార్ట్ అక్కడ ఉంది, ఆ రెడ్ తీసుకో, రెడ్. ఈరోజు సాటర్డే కదా, అంటే ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు సాటర్డే అనమాట. సెకండ్ సాటర్డే వచ్చింది, పిల్లలకి హాలిడే ఇచ్చారు మా వాళ్ళకి. ఇంక ఈరోజు రేపు ఎలాగో ఇంకా లేటుగా లెగుస్తారు. ఈరోజు కొంచెం రోజు లేచే అలవాటు ప్రకారం లేస్తారు. ఈరోజు లేటుగా లేవడం అలవాటైందిగా, సండే రోజు ఇంకా లేటుగా లెగుస్తారు. ఈరోజు కటింగు, క్లీనింగు అన్ని పనులు అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నారు. నేను లంచ్ బాక్సెస్ అవన్నీ కూడా మార్నింగే మిషన్లో వేసి ఉతికేసాను.
అంటే మంత్లో వన్ టైం అలా వాష్ చేస్తానన్నమాట లంచ్ బ్యాగ్. ఏదన్నా దీవెన్ బాబు బ్యాగ్ నీట్గా ఉంటుంది లంచ్ బ్యాగ్ ఎప్పుడైనా సరే చిన్నప్పటి నుంచి. దీవెన ఏంటంటే కర్రీ సపరేట్గా తీసుకెళ్తుంది కదా, కొంచెం ఆయిల్ ఒలికిపోవడం కానీ కింద కొంచెం బ్లాక్గా అవ్వడం అలా అవుతూ ఉంటుంది కదా. నేను సోప్ అది పెట్టేసుకొని లంచ్ బ్యాగ్లు అయితే ఈరోజు క్లీన్ చేసేసాను. స్కూల్ బ్యాగులకి అయితే పెద్దగా ఏమి ఉండదు, వీళ్ళకి బెంచెస్ పైన అక్కడ పెట్టుకుంటారు కదా, నీట్గానే ఉంటాయి. ఈరోజు అది కూడా ఉంది వీళ్ళకి వర్క్. మా దీవెన చెప్పాను, దీవెనకి మీది మీరే క్లీన్ చేసేసుకోవాలి లంచ్ బ్యాగులు కానీ స్కూల్ బ్యాగులు, షూస్, సాక్స్. ఇంక ఈరోజు బ్యాగ్ కూడా సర్దుకోవాలి. బ్యాగ్లో మొత్తం స్కూల్లో హోంవర్క్ చేసేటప్పుడు లేదంటే స్కూల్ క్లాస్ వర్క్ చేసేటప్పుడు డైలీ పేపర్స్ చినిగిపోయినాయి అన్నీ దాంట్లోనే వేసేసుకుంటాడు మా దీవెను. ఎవ్రీ సండే నేను బ్యాగ్ అయితే క్లీన్ చేపిస్తాను. ఇల్లు క్లీన్ చేయ ముందుకే వాడికి కూర్చోబెట్టేసి ఎక్కడివక్కడ అన్నీ తీసేసి మళ్ళీ నీట్గా పెట్టేసుకుంటాడు అనమాట. బ్యాగ్ అంతా క్లీన్ చేసేసుకోవాలంతా చెత్త చెత్తగా ఉంటుంది. చిన్నప్పుడైతే మామూలు ఎప్పుడు హోంవర్క్ చేసినా నేనైతే ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకునేది బ్యాగ్, అసలు ఏమి ఉండకపోయేది నా బ్యాగ్లో. ఇప్పుడు పిల్లలు స్కూల్లో కొంచెం క్లాస్ రూమ్లో వేయనియరు కదా కదా దీవెన, డస్ట్బిన్లో వేసుకోవాలి ఏదైనా అంత అర్జెంట్ అయితే. మా దీవెను భయానికి స్కూల్ ఇంట్లో ఎంత అల్లరి చేస్తాడో స్కూల్లో అంత సైలెంట్ అనమాట. అసలు దీవెనేనా అనిపిస్తుంది, ఒకవేళ ఎవరైనా చూస్తే షాక్ అవుతారనమాట. మా మా దీవెన చెప్తుంది తమ్ముడు ఎలా ఉంటాడు ఏంటని స్కూల్లో. ఇంట్లో పిల్లి, ఇంట్లో పులి, బయట పిల్లిలాగా ఉంటాడనమాట. పెన్సిల్ పొట్టు కూడా అది షార్ప్ చేసింది కూడా బ్యాగ్లోనే వేసుకొని వస్తాడు, అంత భయం. భయం ఉండడం కూడా మంచిది, ఎందుకంటే ఇంట్లో పేరెంట్స్ కొంచెం గారాబం చేసినా స్కూల్లో కొంచెం ఇదిగా ఉంటేనే వాళ్ళకి చదవకపోయినా రాయకపోయినా కొంచెం టెన్షన్ ఉంటుంది. మంచం మీద కాదు, కింద అదనమాట. ఇక్కడ వచ్చేసి బెండకాయ కర్రీ చేశాను, కొంచెం ఏమో పులుసు చేశాను. చాలా బాగా కుదిరాయి. యాక్చువల్గా మా దీవెనమ్మ కట్ చేసింది ఈ బెండకాయలని, నాకు హెల్ప్ చేసింది ఒంట్లో బాగాలేదని. నీట్గా కట్ చేసింది అన్నీ కూడా ఓపికగా కూర్చొని. కాకపోతే కొంచెం ఎక్కువసేపు కట్ చేసింది అనుకోండి, మనమైతే స్టవ్ దగ్గర ఉండి ఫాస్ట్ ఫాస్ట్ కట్ చేస్తాం. కాకపోతే కొన్ని కొన్ని బాగానే చేస్తుంది. ఆమ్లెట్, మ్యాగీ, ఇంకా టీ పెడుతుంది, టీ కూడా పెడుతుంది, దోశ చేస్తుంది, అంతే. చారు చేస్తావా? చాటా? చాట్ చేస్తుంది. శనగలు ఉడకబెట్టేసి ఇస్తే నేను దాంట్లో వితౌట్ ఆయిల్ ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, టమాటో, క్యారెట్ తురుము, కొంచెం మసాలా అవన్నీ వేసేసి వాళ్ళిద్దరు తమ్ముడు అక్క చాట్ చేసుకొని తింటారు. అంటే పెద్ద పెద్ద వంటలు ఏమి ఇంకా కర్రీస్ దగ్గరికి ఏం నేనేం నేర్పించట్లేదు, కానీ ఇప్పుడు ట్వెల్వ్ ఇయర్సే కదా, అంత పెద్దగా ఏం నేర్పించను. కాకపోతే బేసిక్స్ అన్నీ వచ్చు, కాకపోతే ప్రాసెస్ ఏంటనేది తెలుసు. ప్రతి కర్రీకి వచ్చి చూస్తూ ఉంటుంది. నేను అటు ఎలాగానే గరిటె తీసుకొని తిప్పుతూనే ఉంటుంది దాంట్లో కర్రీలో.
ఆడపిల్లల కంటే ఆటోమేటిక్గా వాళ్ళకి ఆ బ్లడ్లోనే ఉంటుందేమో కిచెన్లోకి రావడం అలవాటు, ఏం జరుగుతుందో చూడడము, అమ్మ ఏం చేసింది ఎట్లా చేస్తుంది అని. పులుసు అయితే చాలా బాగా కుదిరింది, సూపర్గా ఉంది టేస్ట్. Thank you, bye.